ప్రభు సన్నిధిలో కూడుకొని ప్రభు నామాన్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకిచ్చారు. అందును బట్టి మనమందరం కూడా దేవునికి ఎంతగానో కృతజ్ఞులమై ఉంటూ ఉన్నాం. మనం గత పది మాసాలుగా ఒక వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఏడేండ్ల శ్రమల కాలంలో సంఘం మొదటి మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఉంటుంది. మొదటి మూడున్నర సంవత్సరాలు అనగా నలభై రెండు నెలలు, అనగా పన్నెండు వందల అరవై రోజున సంఘం పరలోకానికి కొనుక్కోబడుతుంది అని గత పది మాసాలుగా మనము ధ్యానిస్తూనే ఉన్నాం. అయితే గత వారం మనము చివరిగా వదిలివేసినటువంటి వాక్యాన్ని మనం ఇప్పుడు కంటిన్యూ చేసుకుందాం. ఈ పది పది మాసాల నుండి ఒకే వాక్యం ఏడేండ్ల శ్రమల కాలమును జరిగే విషయాలను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. గత వారం మనము ముగించినటువంటి వాక్యం ఏంటి అంటే, మనము అర్ధాంతరంగా సమయం అయిపోయింది కనుక అర్ధాంతరంగా ముగించుకున్నాం. అక్కడి నుండి మనము కొనసాగించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. దానికి ముందు నేను కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేసుకుని చేసి అక్కడి నుండి కంటిన్యూ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. కొద్ది నిమిషాలు అందరూ కూడాను దయచేసి ప్రార్థనాపూర్వకంగా ఉండాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాం. ఏడేండ్ల శ్రమల కాలంలో ఆరు వందల అరవై ఆరవ ముద్ర ఎవరైతే వేయించుకుంటారో అన్యులు నామకార్థ క్రైస్తవులు వేయించుకుంటారని చెప్పుకుంటున్నాం. కానీ పరిశుద్ధులు మాత్రం వాళ్ళు ప్రాణాలకు తెగించి నిలబడతారు. మేము వేయించుకోను కనుక వేయించుకొనము కాక వేయించుకొనము అని వాళ్ళు పలుకుతారు. కాబట్టి అట్టి వారికి అత్యధికమైన మహిమ పరలోకంలో ఉంటుంది అని చూస్తూ ఉన్నాం. అయితే ఏడేండ్ల శ్రమల కాలంలో ఆరు వందల అరవై ఆరవ ముద్ర వేయించుకుని నామకార్థ క్రైస్తవులు అన్యులు వాళ్ళందరికీ ఎవరైతే వేయించుకుంటారో దేవుని దగ్గర ఉగ్రత పాత్ర అనేది ఒకటి ఉంది. దేవుని కోపము అందులో పోయబడి ఉంది. కాబట్టి ఆ ఏడు ఉగ్రత పాత్రలోనిది వారికి వారి చేత దేవుడు త్రాగిస్తాడు. ఆ మొదటి మూడున్నర సంవత్సరాల కాలంలోనే వాళ్ళ చేత త్రాగిస్తాడు. కలలో కానీ నిద్రలో కానీ ఏదో విధంగా ఈ త్రాగిస్తాడు, ఈ తినిపిస్తాడు అనే మాటలు మీద మనకు వాక్యం ఉంటుంది. దయచేసి ఈ మాటలు మదిలో పెట్టుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. తన ఏడు పాత్రలో ఉగ్రతను, కోపాన్ని పోసి ఉంచాడు. ఆ మొదటి మూడున్నర సంవత్సరాల కాలంలో ఎవరైతే ఆరు వందల అరవై ఆరవ ముద్ర వేయించుకొని యాంటీ క్రైస్ట్ని దేవుడిగా ఆరాధిస్తారో అలాంటి వారి చేత యేసు ప్రభు ఆయన తన ఉగ్రత పాత్రలో ఉన్నటువంటి ఆ కోపాన్ని, మద్యము మద్యమనే కోపము అనే మద్యాన్ని వారి చేత త్రాగిస్తాడు. త్రాగించినప్పుడు రెండవ మూడున్నర సంవత్సరాలలో ఏడు ఉగ్రత పాత్రలు వారి మీద భూమి మీద కృమరించబడుతుంది. అట్టి వారు అగ్నిగంధకాలతో మండే గుండంలో పడద్రోయబడతారు. వారి బాధా సంబంధమైనటువంటి పొగ యుగ యుగాలు పైకి అలా లేస్తూ ఉంటుందట. అగ్నిగంధకాలతో మండే గుండంలో వారికి నెమ్మది అనేది ఉండనే ఉండదు. ఆకలి, దప్పిక, బాధ, అయ్యో అయ్యో, వాళ్ళ కేకలు అరుపులు యుగ యుగాలు అగ్నిగంధకాలతో మండే గుండంలో ఉంటుంది అని మనం చదువుకున్నాం. అయితే పరలోకంలోకి మనం వెళ్ళి చూస్తే దేవుని దగ్గర ఎన్నో పాత్రలు ఉన్నాయి, ఎన్నో గిన్నెలు ఉన్నాయి. వాటిల్లో ఒక గిన్నె గూర్చి మనం గత ఆదివారం ధ్యానించాం. ఏంటి ఆ గిన్నె అంటే ప్రార్థనా గిన్నె మనకు కనబడుతుంది. ప్రార్థనా గిన్నె రెవల్యూషన్ ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనము చదువుకున్నాము. ప్రార్థన అనే గిన్నె ఉంది. భూలోకంలో పరిశుద్ధులు ఎందరైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ధూపం వలె అలా వెళ్ళిపోయి పరలోకానికి చేరుతుంది. పరలోకానికి చేరినటువంటి పరిశుద్ధుల ప్రార్థనలను దేవుడు ఏం చేస్తున్నాడంటే బంగారు గిన్నెల్లో పోస్తూ ఉన్నాడు. అవి సువర్ణ పాత్రలు అని ఆ భాగంలో మనము చదువుకుంటా ఉన్నాం. బంగారు పాత్రలో లేక బంగారు గిన్నెల్లో మన ప్రార్థనకు అంత విలువ ఉందన్నమాట అక్కడ. కాబట్టి కొంతమంది గంటలు గంటలు ప్రార్థన చేస్తారు, కొంతమంది ఏమో ఐదు నిమిషాలు లేక పది నిమిషాలే ప్రార్థన చేస్తారు. మనం గనక పరలోకానికి వెళ్ళినప్పుడు మనము ఆ గిన్నెల్లో గనక మన ప్రార్థనని చూసినట్లయితే కొంతమంది గిన్నెలేమో పొర్లి ప్రవహిస్తూ ఉంటుంది, నిండి పొర్లి ప్రవహిస్తూ ఉంటుంది. కానీ మన గిన్నెల్లో చూస్తేనేమో ఎక్కడో అట్టడుగున ఉంటుంది. అందుకే దావీదు ఏమంటాడంటే ఇరవై మూడో కీర్తన ఐదవ వచనంలో, నా గిన్నె నిండి పొర్లుచున్నది. చూసారా, ఆనాడు ఈ రోజు ఎవరైతే ఐదు పది నిమిషాలే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఉన్నారో వాళ్ళు పరలోకం కనుక వెళ్ళి చూస్తే వాళ్ళు అక్కడ సిగ్గుపడవలసినటువంటి, తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని మనం చదువుకుంటా ఉన్నాం. దేవునికి అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుందండి. అసలు దేవుని కోపం ఎందుకు వస్తుంది అంటే దేవుడు దేవుడు నరులను సృజించాడు, కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, కట్టడలు విధులు ఇచ్చాడు, వాటిని గైకొనాలన్నాడు. దేవుడు చెప్పిన విధంగా కాకుండా తమ ఇష్టానుసారంగా సాతాను యొక్క తంత్రాలలో పడిపోయి మానవుడు తన ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుడు చెప్పని వాటిని మరి వాటిని చేస్తూ దేవునికి కోపం కలిగిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు గనక ఆయనకి కోపాన్ని అణుచుకోకుండా అలానే ఆ వచ్చిన కోపాన్ని గనక మానవుల మీద కృమరిస్తే ఈరోజు భూమి మీద ఒక నరుడు కూడా ఉండడు, బ్రతికి ఉండడు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆదాం కాలం మొదలుకొని నోవహు కాలం వరకు ఆయన తన కోపాన్ని అణుచుకొని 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 అలా ఉన్నాడు. ఎంతకాలం అని చెప్పి అణుచుకోగలడు? నోవహు కాలంలో దేవునికి ఎందుకు కోపం వచ్చింది అంటే ఆదాము కాలం నుండి నరులు చేసినటువంటి పాపాన్ని బట్టి మా మరి దేవుని కోపం వచ్చినప్పుడు చివరికి దేవుడు చూచి సహించలేకపోయాడు. పరలోకంలో ఉండవలసినటువంటి దేవదూతలు వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేసినప్పుడు దేవుని చేత త్రోయబడ్డారు. వాళ్ళు పడిపోయినటువంటి పడద్రోయబడినటువంటి దేవదూతలు భూమి మీదకి వచ్చి నరుల కుమార్తెలు చక్కని వారిని ఎంచి వాళ్ళని పెండ్లాడి వివాహం చేసుకొని వారితో పోయినప్పుడు వారికి నెఫీలీలు జన్మించారు అని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది కదండి. దేవదూతలు ఎలాంటి బలం కలిగిన వారంటే విపరీతమైనటువంటి బలం కలిగిన వారు. నరుల కుమార్తెలేమో దుర్బలులు. వారు వీరు వారి మధ్యలో క్రాస్ బ్రీడింగ్ ఏర్పడినప్పుడు క్రాస్ బ్రీడ్ ఏర్పడినప్పుడు నెఫీలీలు అంటే ఒక స్త్రీ గర్భం ఎంత ఉంటుందండి? మామూలుగా నరులకు జన్మించినప్పుడు ఆమె గర్భం ఎట్లా దాలుస్తుందో దేవదూతలకి ఆ నరుల కుమార్తెలు సంభోగం ఏర్పడినప్పుడు ఆమె గర్భంలో మామూలుగా శిశువు జన్మిస్తాడంతే. కానీ ఒక ఐదు సంవత్సరాల వరకు ఒక పిల్లవాడు ఎదగాలి అంటే తల్లి గర్భంలో నుండి లోకంలో అడుగుపెట్టిన తర్వాత వాడు మహా అయితే ఒక అడుగు కూడా, ఒక అడుగో అడుగున్నారో రెండు అడుగులు వేసుకోండి, ఒక అడుగున్నారా రెండు అడుగులు మాత్రమే వాడు ఎదుగుతాడు. కానీ ఈ పడద్రోయబడినటువంటి దేవదూతలకు ఈ నరుల కుమార్తెలకు పుట్టినటువంటి క్రాస్ బ్రీడ్ వల్ల ఆ పిల్లలు రోజు రోజుకి ఒక్కొక్క అడుగు, ఒక అరడుగు రోజుకి ప్రతిరోజు వాళ్ళు పెరిగి పెద్దవారయ్యేసరికి వాళ్ళు ఎత్తరి వారుగా అజానుబాహులుగా, అంటే ఒక్కొక్కరు నూట అరవై ఐదు అడుగుల నుండి నూట తొంభై ఐదు అడుగుల వరకు వాళ్ళు అంత ఎత్తరలుగా ఎదుగుతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. దేవుడు మానవులను సృష్టించినప్పుడు తన పోలికలో తన స్వరూపంలో నరులను సృజించాడు. కానీ వాళ్ళందరినీ కూడా దేవుని పోలికలో దేవుని స్వరూపమందు ఉన్నటువంటి నరులను భూమి నిండా నింపించి వారి ద్వారా దేవుడు ఆరాధించబడాలని, మహిమ తెచ్చుకోవాలని దేవుడు కోరుకున్నాడు. కానీ ఇప్పుడు నరుల ఈ నరుల సంతానమేమో, మరి మానవ రూపంలో ఉన్న నరుల సంతానమేమో వాళ్ళు తగ్గిపోతున్నారు. క్రాస్ బ్రీడ్ వల్ల వచ్చినటువంటి నెఫిలీలు, వాళ్ళకి దేవుని పోలిక లేదు, దేవుని స్వరూపం లేదు. గత వారంలో మనం చెప్పుకున్న రీతిగా వాళ్ళ ముఖం ఒక రీతిగా ఉంటే శరీరం మరొక రీతిగా, ఈ ప్రకారంగా దేవుడు చివరికి నరుల సంతానము తగ్గిపోయి ఈ క్రాస్ బ్రీడ్ వల్ల ఏర్పడినటువంటి నెఫిలీలో మరి భూమి నిండా నింపబడుతూ ఉంటే దేవుడు సహించలేక ఆకాశము నుండి ఏం చేశాడు? ఆకాశపు తూములు విప్పాడు కదండి. భూగర్భంలో ఉన్నటువంటి ఆ యొక్క జలములన్నీ కూడా పైకి రప్పించాడు. నార్త్ పోల్ సౌత్ పోల్లో ఉన్నటువంటి ఆ మంచు కొండలన్నీ కూడా కరిగి మొత్తం కొండలు పర్వతాలు అన్నీ కూడా మునిగిపోయి జీవరాశులన్నింటిని కూడాను దేవుడు నాశనం చేసినట్లు గత వారం మనం చెప్పుకున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి కోపం వస్తే జలప్రళయమో లేకుంటే మరొకటి వచ్చి మనుషులను సర్వనాశనం చేస్తాయని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి కేవలం ఒక నోవాహు కుటుంబాన్ని జతలు జతలుగా మగ ఆడది అన్ని పక్షుల్లో జంతువుల్లో పశుప అన్నింటిలో కూడా పశుపక్షాదుల్లో తీసుకొని ఓడలో వాటిని రక్షించి ఆకాశము క్రింద ఉన్న జీవరాశులన్నింటినీ కూడాను దేవుడు సర్వనాశనం చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, సొదొమ పట్టణం, గొమొర్రా పట్టణం, ఈ రెండు పట్టణస్తుల మీదకి దేవుని కోపం రగులుకొని ఆకాశం నుండి అగ్నిని గంధకాలను కురిపించి మొత్తాన్ని కూడా అప్పటి ప్రజలను సర్వనాశనం చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు వచ్చింది దేవుని కోపం సొదొమ పట్టణస్తుల మీద, గొమొర్రా పట్టణస్తుల మీద అంటే వాళ్ళు కూడా వీరి వలనే వ్యభిచార పాపం చేస్తూ వచ్చారు. అంత మాత్రమే కాదు, ఆమోసు గ్రంథంలో మనం చదువుకున్నప్పుడు సొదొమ పట్టణానికి వచ్చి దేవుడు మాట్లాడుతూ ఆవేదనతో అంటున్నాడు, సొదొమ గొమొర్రా పట్టణాలు గర్వముతో ఊగిపోతున్నాయి, నేను వాళ్ళని నాశనము చేసేంత వరకు నిద్రపోను కొనుక్కును అని చెప్పి దేవుడు మాట్లాడిన రీతిగా గర్వము అనేదండి వ్యభిచార సంబంధమైన పాపమే కాదు. అంటే ఆనాటి సొదొమ గొమొర్రా పట్టణస్తులు పురుషులతో పురుషులు, అవాచ్యమైనది. దేవదూతలు వచ్చినప్పుడు దేవదూతలు పురుషులు అని బైబిల్ గ్రంథంలో, యెహోషువ గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం, ఆయా గ్రంథాల్లో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దేవదూతలతో పురుషులతో అక్కడ వృద్ధులు, ఆ పట్టణస్తుల వృద్ధులు, బాలురు, యవనస్తులు అందరూ కూడా కూడుకొని వాళ్ళతో పాపము చేయాలని నిర్ణయించినప్పుడు దేవుడు ఆ పాపాన్ని చూచి సహించలేక ఆకాశం నుండి అగ్నిని గంధకాలను కురికి కురిపించి సర్వనాశనం చేసినట్లు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనము ఈ సత్యాలను గుర్తించి పాపానికి దూరంగా పరిశుద్ధతను హత్తుకొని మనం కడవరి దినాల్లో జీవించకపోయినట్లయితే దేవుడు తన ఉగ్రత పాత్రలో ఉన్నటువంటి దాన్ని మన చేత త్రాగిస్తాడు. ఆ ఉగ్రత పాత్రలు మన మీద కృమరిస్తాడు. చివరికి అలాంటి వారిని కొనిపోయి అగ్ని గంధకాలతో మండే గుండంలో వేస్తే వారి బాధా సంబంధమైనటువంటి పొగ యుగ యుగాలు అలా పైకి లేస్తూ ఉంటుందట. వారు యుగ యుగాలు నెమ్మది లేని వారై వారు అలమటిస్తారని దేవుని గ్రంథంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని దగ్గర ఒక పాత్ర ఉంది. ఆ పాత్రలో ఉన్నటువంటి ఆ కోపం అనే మద్యాన్ని, ఆ ఉగ్రత మద్యాన్ని వారి చేత త్రాగించబోతున్నాడు. ఎవరి చేత అంటే ఆరు వందల అరవై ఆరో ముద్ర వేయించుకోబోతున్నటువంటి వారి చేత అని మనము చదువుకుంటూ ఉన్నాం. మనము మార్కు సువార్తలో కనుక వెళ్ళగలిగినట్లయితే తొమ్మిదవ అధ్యాయము మీరు పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు జాగ్రత్తగా చదువుకుంటే అక్కడ ఒక దయ్యం పట్టినటువంటి చాంద్ర రోగం అంటే దయ్యం పట్టినటువంటి ఒక యవనస్తుడు లేక ఒక పిల్లవాడు అక్కడ ఉన్నట్లు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆ పిల్లవాడికి దయ్యం పట్టినప్పుడల్లా కూడా ఆ ఇంట్లో వాళ్ళు చాలా భయపడుతూ ఉండేవాడు. ఆ పిల్లవానికి దయ్యం పట్టినప్పుడల్లా కూడా కాళ్ళు చేతులు కట్టివేసి అందరూ కూడా ఇంట్లోనే ఉండి ఆ పిల్లవాడిని కనిపెట్టుకుంటూ ఉండేవాడు. ఆ చాంద్ర రోగం లేక మూగ దయ్యం పట్టినటువంటి ఆ వ్యక్తిని దయ్యాలు ఏం చేస్తున్నాయి అంటే అమావాస్య రోజు, పౌర్ణమి రోజు వాళ్ళని ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి నిప్పుల్లోనూ నీళ్ళల్లోనూ పడవేస్తున్నాయి. నిప్పుల్లో నీళ్ళల్లో పడవేస్తున్నాయి. ఆ రోజు ఆ పిల్లవాడు పిల్లవాడిగా ఉండడు. దయ్యపు బలము లోపట ఉంది కాబట్టి ఎంతమందినైనా కానీ ఎత్తి అవతలకి అవలేలుగా పడవేస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో చివరికి ఆ పిల్లవాడి యొక్క తండ్రికి ఒక వార్త సమాచారం అందింది. అదేంటి సమాచారం అంటే యేసు ప్రభు దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు అన్న సమాచారం విని యేసు ప్రభు శిష్యుల దగ్గరికి ఆ పిల్లవాడిని తండ్రి తీసుకుని వచ్చాడు. విషయాన్ని చెప్పాడు. అయ్యా, ఇదిగో నా పిల్లవాడికి మూగ దయ్యం పట్టింది. అది అమావాస్య రోజు లేకుంటే పౌర్ణమి రోజు వాడిని పట్టిన రోజున ఆ దయ్యం వాడిని నిప్పుల్లో కానీ నీళ్ళల్లో కానీ పడవేస్తూ ఉంటుందయ్యా, కాబట్టి వీడిని స్వస్థపరచండి అని ఆ శిష్యుల దగ్గరికి తీసుకుని వస్తే వాళ్ళ చేత కాలేదు. ఆ టైంలో యేసు ప్రభు కొండపైకి ముగ్గురు శిష్యులను తీసుకుని వెళ్ళాడు ప్రార్థన చేసుకుంటానికి. ప్రార్థన చేసుకుని ముగించుకొని దిగి వస్తుంటే ఇక్కడ కొంత అలజడి కనబడుతుంది. యేసు ప్రభు అడిగాడు, ఏంటి ఇక్కడ అల్లరి, ఏంటి అలజడి అని అడిగితే అక్కడ పిల్లవాడి యొక్క తండ్రి ఆ మందలో నుండి బయటకు వచ్చేసి విషయాన్ని చెప్పాడు. అయ్యా, ఇదిగో నా పిల్లవాడికి మూగదయ్యం పట్టింది, అది నిప్పుల్లోనూ నీళ్లలోనూ పడవేస్తుంది, అది పట్టిన రోజున వాడు పిల్లవాడు పిల్లవాడిగా ఉండడు, చాలా భయంకరంగా ప్రవర్తిస్తూ ఉంటాడయ్యా, కాబట్టి వారి చేతగా లేదు, నీ చేతనైతే పిల్లవాడిలో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టు అంటే శిష్యులను గద్దించి అప్పుడు యేసు ప్రభు ఆ పిల్లవాడిని తీసుకొని రమ్మంటున్నాడు. పిల్లవాడిని తీసుకొని రమ్మన్నప్పుడు ఆ పిల్లవాడిలో ఉన్నటువంటి దయ్యమా వెళ్ళిపో అని గద్దించాడు. ఒక్క మాట మాత్రమే సెలవిచ్చినప్పుడు ఆ దయ్యము ఆ పిల్లవాడిలో నుండి ఏం చేస్తుంది? నురుగులు కక్కించి నురుగులు కక్కించి వారిని విలవిలలాడించి వాడికి విడిచిపెట్టిపోతున్నట్లు మనం మనం చూస్తా ఉన్నాం. చదువుకుందాం మార్కు సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, తొమ్మిదవ అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము మనము చదువుకుంటే ఇరవై వచనంలో వారు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చారు. దయ్యము యేసయ్యను చూడగానే వానిని విలవిలలాడించిన కనుక వాడు నేలపడి ఏం చేస్తున్నాడంటే అండి, నురుగులు కక్కుకుంటున్నట్లు మనము చూస్తా ఉన్నాం. ఏం చేస్తున్నాడు వాడు? వాడు నురుగులు కక్కుకున్నట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. కాబట్టి అంటే అంటే జాగ్రత్తగా ఈ వాక్యాన్ని గమనించండి.
ఒక దయ్యం ఆ పిల్లవాడిలో ఇంతకాలం నివాసం చేస్తూ ఉంది. ఆ పిల్లవాడిని విడిచి వెళ్ళేటప్పుడు లోపటి నుండి ఏదో పదార్థాన్ని అది కక్కించి వెళుతుంది. అది ఒక వ్యక్తిలోనికి లోపటికి రావాలి అంటే దానికి ముందు దానికి సంబంధించినటువంటి పదార్థాన్ని ఎవరో గిట్టని వాళ్ళు, పిల్లవాడంటే గిట్టని వాళ్ళు, పిల్లవాడి తరపున తల్లిదండ్రులు అంటే గిట్టని వాళ్ళు ఎవరో ఆ దయ్యానికి సంబంధించినటువంటి మందు లేక పదార్థాన్ని తినిపిస్తారు లేక త్రాగిస్తారు. మగ పిల్లవాడు పుట్టాడనో లేకుంటే తల్లిదండ్రుల మీద కక్షతోనో మరి గిట్టని వాళ్ళు ఏం చేస్తారంటే రహస్యంగా ఏదో ప్రేమతో తినిపిస్తున్నట్టు త్రాపిస్తున్నట్లు దేంట్లోనో ఏదో ఒక పదార్థాన్ని కలిపి మిళితం చేసి దాన్ని త్రాపించినప్పుడు అది లోపట దయ్యానికి సంబంధించినటువంటి ఆ పదార్థం ఆ పిల్లవాడిలో యాక్టివేట్ అయిపోయింది. యాక్టివేట్ ఎక్కడైతే ఇది యాక్టివేట్ అయి ఉంటుందో ఆ దయ్యానికి అక్కడ హక్కు ఉంటుంది అన్నమాట. అది తప్పకుండా ఆ వ్యక్తి లోపలికి వచ్చి నివాసం చేస్తాడు అని పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆ దయ్యము వెళ్ళిపోయేటప్పుడు దానికి సంబంధించినటువంటి లోపట ఏదైతే తినిపించారో త్రాగించారో ఆ పదార్థాన్ని కక్కించి వెళుతుంది. అది ఆ వ్యక్తిలో ఉండనప్పుడు, ఆ వ్యక్తిలో నివాసం లేనప్పుడు దానికి సంబంధించింది ఉండటానికి వీలేదు, దాన్ని బయటకు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఆ పిల్లవాడిలో ఉన్నటువంటి దయ్యాన్ని గద్దించినప్పుడు అది ఆ పిల్లవాడిని విడిచి వెళ్ళేటప్పుడు పిల్లవాడిలో ఉన్నటువంటి ఆ పదార్థం ఏదైతే త్రాగించారో లేక తినిపించారో ఆ పదార్థాన్ని అది బయట నురుగులు కక్కించి అది వెళ్ళిపోతున్నట్లు మనము చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కూడా తన ఉగ్రత పాత్రలోనిది ఆనాడు ఆరు వందల అరవై ఆరు ముద్ర ఎవరైతే వేయించుకొని యాంటీక్రైస్ట్ని ఆరాధిస్తారో దేవుడిగా, వాళ్ళ చేత తన కోపం అనే మద్యమును తన గిన్నెలోనిది వారి చేత త్రాగించబోతున్నాడు. అది త్రాగించినప్పుడు ఆ పదార్థం లోపట ఉన్నప్పుడు, దేవుని కోపం అనే మద్యం వారి కడుపు లోపట ఉన్నప్పుడు అది లోపట వాళ్ళని యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి తర్వాత మూడున్నర సంవత్సరాలలో ఆయన ఏడు గిన్నెల్లో ఉన్నటువంటి ఉగ్రత పాత్రలను అలాంటి వారి మీద కుమ్మరించబోతున్నాడు. అట్టి వారిని అగ్నిగంధకాలతో మండే గుండంలో పడద్రోస్తాడు. వారి బాధ యుగ బాధా సంబంధమైనటువంటి పొగ యుగయుగాలు ఆకాశాన్ని అంటుతూ ఉంటుందని, వారికి నెమ్మది ఉండదని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ఒక వ్యక్తి, అది దయ్యం కావచ్చు, దేవుడు కావచ్చు, ఒక వ్యక్తి లోపట మరి ఉండాలి అంటే దేని ద్వారా దేని ద్వారా ఒక దయ్యం కానీ దేవుడు కానీ ఆ వ్యక్తిని కలుసుకుంటాడు అంటే నిబంధన ద్వారా కదండి. దేని ద్వారా? నిబంధన ద్వారా ఆ వ్యక్తిని దయ్యం కానీ దేవుడు కానీ కలుసుకుంటాడు అని మనం చదువుకుంటా ఉన్నాం. పౌలు అపోస్తలుడు ఒక మాట అంటాడు, చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో పౌలు అపోస్తలుడు ఒక మాట అంటాడు. ఏమనంటే మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో, మీరు ప్రభు పాత్రలోనిది దయ్యపు పాత్రలోనిది త్రాగనేరరు అంటాడు కదండి. ఇక్కడ రెండు పాత్రలు మనకు కనబడుతున్నాయి కదా. పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు మీరు చదువుకుంటే అక్కడ ముఖ్యంగా ఇరవై ఒకటి వచనంలో అనుకుంటాను, మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది త్రాగనేరరు, ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను దయ్యం బల్ల మీద ఉన్న దానిలోను పాలు పొందనేరరు అని అంటాడు కదండి. చూసారా, దయ్యం పాత్ర ఒకటి ఉంది, దేవుని ప్రభు పాత్ర ఒకటి ఉంది.
ప్రభు పాత్రలోనిది త్రాగితేనేమో ప్రభు వచ్చి మనలో నివాసం ఉంటాడు. దయ్యపు పాత్రలోనిది త్రాగితేనేమో దయ్యము వాళ్ళలో వచ్చి నివాసం ఉంటుంది. యేసు ప్రభు వారు ఒక మాట అంటాడు, చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని కవెనెంట్ నిబంధన. ఒక వ్యక్తిని దయ్యం కానీ లేక చెప్పండి దేవుడు కానీ ఎప్పుడు కలుసుకుంటాడు అంటే కవెనెంట్ అంటే నిబంధన ద్వారా. నిబంధన అనేది వారి మధ్యలో ఉంటుంది. కాబట్టి ఇది ప్రభు మనలోకి వచ్చి మనలో నివాసం ఉండాలి అంటే దేని ద్వారా నివాసం ఉంటాడు? రక్తము అనే నిబంధన. రక్తం నేను ఇచ్చినది మీరు త్రాగాలి, నేను ఇచ్చే నిబంధన రక్తం, నిబంధన రక్తం, నిబంధన శరీరం అది కదండి. రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నామంటే అది ఒక నిబంధన. ఆయన రొట్టెను తిని ఆయన రక్తాన్ని ఎవరైతే త్రాగుతారో ఆ రొట్టె ఆ శరీరానికి, ఆ ద్రాక్షరసం ఆయన రక్తానికి సూచన. కాబట్టి అది మనము తిని త్రాగినప్పుడు అది లోపట మన లోపట యాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రభు ఆ వ్యక్తిలో వచ్చి నివాసం ఉంటాడు అని ఇక్కడ మనం చదువుకుంటా ఉన్నాం. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభు పాత్ర ఒకటి ఉంది కదండి. ఇక్కడ ఏముంది? ప్రభు పాత్ర. యేసు ప్రభు తాను అప్పగింపబడిన రాత్రి ఒక పాత్రను ఎత్తుకొని ఇది నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దయ్యం కానీ దేవుడు కానీ ప్రభు కానీ ఒక వ్యక్తిలో వచ్చి నివాసం ఉండాలి అంటే దేని ద్వారా? నిబంధన ద్వారా. ఇక్కడ ప్రభు పౌలు ఇందాక అన్నాడు పదకొండు పది ఇరవై ఒకటిలో, మొదటి కొరింథీ పది ఇరవై ఒకటిలో, అక్కడ ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది మీరు త్రాగనేరరు అంటాడు. ప్రభు బల్ల మీద ఉన్నదాన్ని అలాగే దయ్యముల బల్ల మీద ఉన్న దానిలో మీరు పాలు పొందనేరరు అంటాడు కదండి. రెండు బల్లలు కనబడుతున్నాయి, రెండు పాత్రలు కనబడుతున్నాయి. అది వేరు వేరు, రెండు కూడా భూమి ఆకాశానికి తేడా ఉంది, అంత తేడా. ఒకటేమో దయ్యపు బల్ల, రెండు ప్రభు బల్ల. ఒకటేమో ప్రభు పాత్ర, రెండవదేమో దయ్యపు పాత్ర. మీరు దానిలోది త్రాగనేరరు, దీనిలో రెండు కలిపి త్రాగనేరరు, ఏదైనా ఒకటి కదా. ఎందుకంటే ప్రభు బలలోనిది త్రాగి దయ్యపు బలలోనిది త్రాగితే, ప్రభు పాత్రలోనిది దయ్య బలలోనిది త్రాగి తిని త్రాగితే ఇద్దరు వచ్చి ఒక వ్యక్తిలో నివాసం ఉండటం అసాధ్యం. నువ్వు దయ్యాల బలలో తాగావు కాబట్టి నేనెందుకు నీలోకి వస్తానంటాడు. వాడంటాడు నువ్వు ప్రభు బలలోని తాగావు కాబట్టి నేనెందుకు నీలోకి వస్తానంటాడు. కాబట్టి ఈ రెంటికి ఒకదానికి ఒకటి వ్యతిరేకం. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, ఏమనంటే ఆ యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఆరో వచనం అనుకుంటాను. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఆరు వచనంలో నా శరీరాన్ని తిని, యేసయ్య అంటున్నాడు, నా శరీరాన్ని తిని నా రక్తం త్రాగేవాడు నేను వాని యందును వాడు నా యందును నివాసం ఉంటాము అని చెప్పి మాట్లాడుతున్నాడు కదండి.
నిలిచి
నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగేవాడు నేను వాని యందును అతడు నా యందును నివాసం ఉంటాం, నిలిచి ఉంటాం, నివాసం ఉంటాం.
నిలిచి
బల తీసుకుంటున్నప్పుడు అది యేసు శరీరం రక్తం అని తిని త్రాగుతున్నాం కాబట్టి అలా చేయటం ద్వారా యేసయ్య మనలో ఏం చేస్తున్నాడు? యేసయ్య మనలో, మనం యేసయ్యలో నివాసం ఉంటున్నాము కదా. ఎంత చక్కని మాట అండి. యేసయ్య శరీరాన్ని మనం బల తీసుకుంటున్నప్పుడు యేసయ్య శరీరమని యేసయ్య రక్తమని నమ్మి విశ్వసించి తిని త్రాగుతున్నాం కాబట్టి అప్పుడు యేసయ్య ప్లస్ విశ్వాసి ఈ రెండు శరీరాలు ఏకమైనప్పుడు రెండు ఒక్కటే, ఇద్దరి ఆత్మలు ఒక్కటే. దీన్నే పౌలు అంటాడు మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనం పదిహేడో వచనంలో జాగ్రత్తగా పరిశీలన చేయండి, మీరు తర్వాత చదువుకోండి, లేకుంటే ఇప్పుడే చదువుకోండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం చదువుకుంటే కదండి, వేశ్యతో కలుసుకునేవాడు దానితో ఏకదేహమై ఉన్నాడు,
యేసుతో కలుసుకుని దానితో ఏకదేహమై ఉన్నారు. వారిద్దరూ ఏక శరీరమై ఉన్నారు.
వారిద్దరును ఏక శరీరం. అంటే వేశ్యతో కలుసుకుంటేనేమో ఏక శరీరం కదండి. ఏసయ్య రక్తం శరీరం తిని రక్తం త్రాగితే ఏసయ్య ప్లస్ విశ్వాసం ఏమవుతాడు? ఏకదేహమై ఉన్నాడు. పదిహేడవ వచనంలో మనం చదువుకుంటే చదవండి, అటువలే ప్రభువుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు అని మనము చూస్తా ఉన్నాం.
అటువలే అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మ అయి ఉన్నారు.
కాబట్టి ఏసయ్య మన ప్లస్ మనము ఒకే శరీరం ఒకే ఆత్మ. దేని ద్వారా? బల తీసుకోవటం ద్వారా, ఆయన శరీరం తిని రక్తం త్రాగటం ద్వారా, ఒక పదార్థం తినటం ద్వారా యేసు ప్రభు మనలో నివాసం ఉంటూ ఉన్నట్లు మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. కాబట్టి దేవుని పిల్లలారా, ఒక పదార్థాన్ని ఎవరైతే తింటారో తినిపిస్తారో ఆ వ్యక్తి లోపల దయ్యానికి సంబంధించిన పదార్థం కొందరు కొంతమంది గిట్టనోళ్ళు ఏం చేశారు, ఆ పిల్లవాడి చేత బాల్య ప్రాయంలోనే తెలియని వయసులోనే ఆ పిల్లవాడి చేత తినిపించారు, త్రాగించారు ఏదో దయ్యానికి సంబంధించిన పదార్థం. కాబట్టి మోగదయ్యం పట్టింది వాడికి. మోగదయ్యం పట్టేసి అది అమావాస్య రోజున పౌర్ణమి రోజున వాడిని నిప్పుల్లో నీళ్ళలో పడవేస్తూ ఉంది. కానీ ఏసయ్య దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు ఏసయ్య ఒకే ఒక్క మాటలో దాన్ని గద్దించినప్పుడు ఆ పిల్లవాడిని విడిచి వెళ్ళేటప్పుడు ఆ లోపట మింగించిన త్రాగించిన పదార్థాన్ని అది నురుగుల ద్వారా కట్టిస్తూ ఏం చేస్తుందన్నమాట. ఆమేన్, ప్రైజ్ the lord. కాబట్టి ఈ సందర్భంలో పౌలు ఒక మాట అంటున్నాడు. మొదటి కొరింథీ పత్రిక పంతొమ్మిదవ పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఒక్క వచనాలు, పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క వచనాలు మనము చదవగలిగినట్లయితే అక్కడ ఏమంటున్నాడు?
ఇక్కడ నేను మీకు చెప్పినది ఏమనగా, విగ్రహ అర్పితములో ఏమైనా ఉన్నదని అయినను, విగ్రహాలలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పుదునా?
ఆ చదవండి. నేను చెప్పున్నది ఏమనగా ఆ ఆ ఆ
లేదు గాని అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దయ్యాలకే అర్పించు.
అదుగాది కదండి. అన్యజనులు అర్పించే బలులు దేవుని కాదు. వీళ్ళు ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలోను ఎనిమిదవ అధ్యాయమే నాలుగవ వచనంలోను పౌలు గారికి లేఖ వ్రాశారు.
దయ్యాలు
ఏమని అంటే, అయ్యా పౌలు గారు, ఈ విగ్రహాలకు బలి అర్పించిన వాటిని తినొచ్చా తినకూడదా పౌలు గారికి వీళ్ళు కన్ఫ్యూషన్లో ఉన్నారు. కొరింథీ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు కన్ఫ్యూషన్లో ఉండి కొంతమంది ఏమో తింటున్నారు, కొంతమంది ఏమో తినకూడదు అని మానేస్తున్నారు. అసలు దీని సంగతి ఏంటో తెలుసుకుందామని పౌలు గారు ఎక్కడో దూరాన ఉంటే పౌలు గారికి ఈ సంఘస్థులందరూ కూడా కలిసి ఒక లేఖన రాశారు. పౌలు గారు మీరేమంటారండి, ఈ బలులు అర్పించిన వాటికి మేము తినొచ్చా తినకూడదా అని అంటే పౌలు గారు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చాడు అంటే నాలుగవ వచనం మూడవ లైన్లో ఎనిమిదవ అధ్యాయము, మొదటి కొరింథీ ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం అంతా చదువుకుందాం. కాబట్టి విగ్రహాలకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదే, లోకమందు విగ్రహం అనేది వట్టిదే.
వడ్డీదే
ఎనిమిదవ వచనం రెండవ లైన్లో అంటాడు, భోజనాన్ని బట్టి దేవుని ఎదుట మనం మెప్పు పొందాం, తినకపోయినందున మనకు తక్కువ లేదు, తిన్నందున ఆయన అంటాడు దీన్ని తిన్నా పర్వాలేదు, తినకపోయినా మనకు ప్రాబ్లం, ఎందుకంటే విగ్రహం అనేది వట్టిదే అని అంటాడు.
తక్కువ లేదు, ఎక్కువ లేదు
కానీ కొన్ని విగ్రహాలకు అర్పించే బలులు పదవ అధ్యాయం ఇప్పుడు మనం చదువుకున్నాం, ఇరవై వచనంలో పది ఇరవైలో మనం చదువుకున్నాం. కొన్ని బలులు విగ్రహాలకు అర్పించే బలులు ఎలాంటివి అంటే ఆయన అంటున్నాడు, దేవుని కాదు, అన్యజనులు అర్పించే బలులు దేవుని కాదయ్యి దయ్యాలకే అర్పిస్తున్నారు.
దేవుని కాదు, దయ్యాలు దయ్యాలకే.
కాబట్టి మీరు దయ్యాలతో పాలేవారు ఒకటి నాకు ఇష్టం లేదు, మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభు బల్ల మీద ఉన్న దానిలోనూ దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోనూ పాలు పొంద నేరరు అని ఆయన మరి వాళ్ళకి రిప్లై ఇస్తున్నట్లు మనము చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ పౌలు అంటున్నాడు, ఏమని అంటున్నాడు మరలా చదువుకుందాం. పద ఆ యొక్క పద పదవ అధ్యాయం, మొదటి కొరింథీ పదవ అధ్యాయము ఇరవై వచనములో విగ్రహాలకు మరి ఆయన అంటున్నాడు, ఇక్కడ విగ్రహాలకు అర్పించినప్పుడు దయ్యాలకు అర్పిస్తున్నారు అంటాడు కదండి.
అన్ని
అన్యజనులు అర్పించు బలులు అవి దెయ్యానికి, దేవుని కాదు దయ్యాలకి అర్పిస్తున్నారు అని చెప్పి అక్కడ మాట్లాడుతూ ఉన్నట్లు మనము చదువుకుంటా ఉన్నాం.
బలులు దేవునికి కాదు దయ్యాలకి.
కాబట్టి దేవుని పిల్లలారా, ఎక్కడ పడితే ఏది పడితే అది మనం వెళ్ళి తింటా కనుక ఉంటే ఒక పదార్థం, దయ్యానికి సంబంధించిన పదార్థం మన లోపలికి అది అది త్రాగే రూపంలో, ద్రవ రూపంలో కావచ్చు, లిక్విడ్ కావచ్చు, లేకుంటే మనము ఆ యొక్క రూపంలో ఏదో ఒక రూపంలో కనుక లోపలికి వెళితే ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది. దానికి సంబంధించినటువంటి దయ్యాలు వచ్చి ఆ వ్యక్తిలో పట్టినప్పుడు ఆ పిల్లవాడిని విలవిల్లాడుస్తున్నట్లు మనము చదువుకుంటా ఉన్నాం. ఎవరైనా ఒక గ్రామాల్లో కానీ సిటీలో కానీ ఒక అమ్మాయి వెంట ఎవడైనా పిచ్చెక్కినట్లు తిరుగుతూ ఉంటే సహజంగా ఏమంటారంటే, ఆ అమ్మాయి వాడి చేత ఏదో మందు పెట్టింది, తినిపించింది అంటారు. నిజమే, అది వాస్తవమే. జంగ్లీరాయ్ అని మేము ఇక్కడ బ్యాచిలర్గా ఉన్నప్పుడు పెద్దన్నయ్య, ఐసక్ అన్నయ్య, నేను మేమందరం కూడాను ఇక్కడ లాలాగూడ రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. లాలాగూడ రైల్వే క్వార్టర్స్లో ఉన్నప్పుడు మా ప్రక్క పోర్షన్ అతను పంజాబ్ అతను అనుకుంటాను, జంగ్లీరాయ్ అతను మరి గుంటూరు ఆమెని పార్వతమ్మని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. రైల్వేలో జాబ్ చేస్తాడు అతను కూడా. అటువంటి అప్పుడు అతను చాలామందికి కొన్ని మందులు తినిపిస్తూ ఉంటాడు. మందు అదే ఆ దయ్యాలకు సంబంధించినటువంటివి. చివరికి ఆ వ్యక్తిని చనిపోయేటప్పుడు ఆ దయ్యాలన్నీ కూడా పట్టుకొని బాగా వాతలు అనమాట. వామో వాయో అవి కనపడవు, కానీ వాయిస్తూ ఉంటే పట్ట పగులే రక్తం ఏరులై ప్రవహించేది, వాతలు తేలుతూ ఉండే అతను ఒంటి శరీరం నిండా కూడా. అతన్ని ఆ రీతిగా చంపేసే ఆ దయ్యాలన్నీ కూడా. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. మన జీవితాల్లో ఒక పదార్థం, దేనికి సంబంధించిన పదార్థం మనం తింటే ఆ దయ్యం కావచ్చు, దేవుడు కావచ్చు, వాళ్ళలో నివాసం ఉంటాడని పరిశుద్ధ లేఖన భాగంలో మనం చదువుకుంటా ఉన్నాం. పిల్లవాడిని ఆ దయ్యం విలవిల్లాడుస్తుంది. అది పట్టినప్పుడల్లా నిప్పుల్లో పడవేస్తుంది, నీళ్లలో పడవేస్తుంది. ఏదో రూపంగా ఒకవేళ మనకు తెలుసో తెలియకో దానికి సంబంధించిన పదార్థం కనుక తిన్నామనుకోండి, మన పిల్లలకు పెట్టించారనుకోండి, ఆ దయ్యం అనేది వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటుంది. చాలా బాధాకరం. అలానే ఆరు వందల అరవై ఆరవ ముద్ర ఎవరైనా గనక ఏడేండ్ల శ్రమల కాలంలో వేయించుకుంటే వాళ్ళ చేత యేసు ప్రభు అంటున్నాడు, నా దగ్గర ఉగ్రత పాత్ర, నా కోపం అనే మద్యం అందులో పోయబడి ఉంది, దాన్ని నేను వారి చేత త్రాగిస్తాను. అది లోపల యాక్టివేట్ అయితే నేను తర్వాత రెండున్నర రెండవ మూడున్నర సంవత్సరంలో ఏడు ఉగ్రత పాత్రలు ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో మనకు కనబడుతున్నాయి. అప్పటికి సంఘం భూమి మీద ఉండదు. మొదటి మూడున్నర సంవత్సరాలలో సంఘం పైకెత్తబడుతుంది, పరలోకానికి కొనిపోబడుతుంది. విడవబడినటువంటి వారి మీద అంటే ఇంకెవరు మిగిలి ఉంటారు? అన్యులు, నామకార్థ క్రైస్తవులు. వాళ్లే కదా ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుంది. వాళ్ళ చేత అది త్రాగించినప్పుడు పరలోకం నుండి, ఆకాశం నుండి దేవుడు ఏడు ఉగ్రత పాత్రలో ఉన్న తన కోపం అనే మద్యాన్ని వాళ్ళ మీద కృమరిస్తూ ఉన్నాడు. వాళ్ళు తట్టుకోలేక ఆరో అధ్యాయం ప్రకటన గ్రంథంలో అయ్యో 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 అని వాళ్ళు కేకలు వేస్తారు. యాభై కిలోల వడగండ్లు పైనుండి పడవేస్తాడు వారి మీదకి. వారు పర్వతాలారా, గుట్టలారా, మీరు మా మీద పడి ఉగ్రత, దేవుని గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మా మీద పడుకున్నట్లు మమ్మల్ని మరుగు చేయండి, మమ్మల్ని దాచండి అని వాటి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. పాపమునకు మనలో ఎంత మాత్రం చోటు ఉండదు. చూపు వల్ల, తలంపు వల్ల, మాట వల్ల, ఆలోచన వల్ల, క్రియల వల్ల, నడవడి వల్ల, ప్రవర్తన వల్ల ఏ రూపంలోనైనా పాపం కనుక మనలో ఉంటే దానికి సంబంధించినటువంటి వాడు అంటే దయ్యం మనలోకి వచ్చి నివాసం ఉంటుంది. అది అంటుంది, ఇది నా ఇల్లు అని హక్కు హక్కుతో మాట్లాడుతుంది. నేను విడిచి వచ్చిన నా ఇంటికి నేను మరలా వెళ్ళేదా? ఎవరిలో అపవిత్రత ఉంటుందో, ఎవరిలో దుర్మార్గత ఉంటుందో, ఎవరిలో మురికి సంబంధమైన పాప జీవితం ఉంటుందో, అలాంటి వారిలో అది నా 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 ఇల్లు అని హక్కుతో మాట్లాడుతుంది. అలాంటి వారిలో వచ్చి నివాసం ఉండి వాళ్ళను విలవిల్లాడిస్తూ ఉంటుంది. అది నిప్పుల్లో నీళ్ళలో పడవేస్తుంది. అది చేయరాని పనులన్నీ చూపిస్తుంది. చివరికి అగ్నిగంధకాలతో మండే గుండంలో అది పడవేసేటట్లు చేస్తుంది. కాబట్టి జీవితాన్ని పరిశీలన చేసుకొని, ప్రభువా నీ వాక్యం స్ట్రైట్గా నా దగ్గరకు వస్తుందయ్యా, మాకు సమస్తమును కూడా ఏది దాచకుండా మొత్తం మాకు బయలుపరుస్తున్నందుకు మీకు వందనాలు. పాపానికి మేము ఎక్కడా చోటు ఇవ్వకుండా పరిశుద్ధుడైన దేవుని వలె మేము కూడా పరిశుద్ధతను నాయన నూరు శాతం మేము కలిగిన తండ్రి, మేము క్రీస్తుని హత్తుకొని జీవించే కృప మాకందరికీ దయచేయమని ప్రేరేపణ కలిగిన వారు ఉన్నట్లయితే ప్రార్థించాలని కోరుతూ ఉన్నాను.